Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే వచ్చే twenty four hours టైంలో మీ జీవితంలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అండ్ universe మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటుంది అనేది ఈ రీడింగ్. సో ఎవరైనా చూడొచ్చండి, నేను ఇక్కడ రాశులను కూడా చెప్తాను. అండ్ ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఇది ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు, రెజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. అండ్ ఇది మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ వీడియో అనేది మీ సిచ్యువేషన్కి తగ్గట్టు కనెక్ట్ అవుతుంది. సో ఏదైనా సరే వీడియో మీ ముందుకు వచ్చింది అంటే universe మీకు ఏదో చెప్పాలి అనుకుంటుంది. సో దాన్ని బట్టి మీరు ఈ వీడియోని చూస్తున్నారు. సో చూద్దాం మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఈ twenty four hours టైంలో అనేది. సో ఇది వచ్చేసి కెరీర్ విషయంలో కావచ్చు, మీ లైఫ్లో మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో సో వాటి కోసం universe మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటుంది అనేది చూద్దాం. సో నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ మనసుని చాలా పాజిటివ్గా పెట్టుకోండి అండ్ పాజిటివ్గా థింక్ చేయండి. సో ఇది మీకోసం అండి, మీకోసం వస్తున్న రీడింగ్. universe మీకు చెప్పాలనుకుంటున్న మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. సో ఏంజల్స్కి అండ్ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. Gratitude, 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 gratitude universe, angels. Universe చూసే వ్యూవర్స్కి వచ్చే twenty four hours టైంలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి universe, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది universe. Give me the accurate reading, ఎగ్జాక్ట్గా రావాలి universe. వాళ్ళ లైఫ్లో ఏం చేంజెస్ రాబోతున్నాయి. Page of Pentacles, the Lovers, Six of Cups, Knight of Swords, Nine of Wands, King of Wands, the Empress, Temperance, Six of Swords, the Magician, Eight of Cups, Ten of Swords and Five of Swords and Ace of Pentacles, Knight of Swords. So ఇక్కడ రాశులు వచ్చేసి మీనరాశి, వృశ్చిక రాశి, ధనసు రాశి, సింహరాశి అండ్ కుంభరాశి, మిథున రాశి. సో వీళ్ళైతే ఉన్నారండి ఇక్కడ. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి ఈ రాశుల వాళ్ళైతే ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక విధంగా చెప్పాలంటే మీరు కొన్ని విషయాల్లో చాలా బాధపడుతున్నారు. సో ఇంకా universe ఇచ్చే ఏది కూడా పాజిటివ్గా ఉండేవి ఏవైతే ఉన్నాయో వాటిని మీరు స్వీకరించడానికి రెడీగా లేనట్టుగా మీరు ఉన్నారు. సో వాటికి దూరంగా పారిపోతున్నారు. లైక్ universe మీకు ఏదైతే ఇవ్వాలి అనుకుంటుందో మీ లైఫ్లో బ్లెస్సింగ్స్ అనేవి ఎక్కువగా universe ఇవ్వాలి అనుకుంటుంది. బట్ మీరేంటి అంటే ఎక్కువగా బాధపడటము, లైఫ్లో జరిగిపోయిన వాటిని బాగా గుర్తు చేసుకోవడము, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించడం అండ్ మీ మీ జీవితంలో ఏదైతే మోసం జరిగిందో దాని గురించి మీరు ఎక్కువగా చింతిస్తున్నారు అండ్ చాలా బాధపడుతున్నారు కూడా. అసలు ఆ విషయంలో నుంచి మీరు బయటికే రావట్లేదు. అండ్ ఏంటంటే ఇక్కడ universe మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే మీరు వాటి నుంచి ఫస్ట్ బయటికి రావాలి. మీరు ఎప్పుడైతే వాటి నుంచి బయటికి వస్తారో కంప్లీట్గా మీ లైఫ్లో లెక్కలేనన్ని ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. లైక్ హెల్త్ పరంగా అండ్ ఏదైతే మీరు కెరీర్ విషయంలో ప్రయత్నిస్తున్నారో వాటిల్లో కూడా మీరు సక్సెస్ అనేది చూస్తారు. అండ్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పార్ట్నర్ కావచ్చు, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని మీరు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో మేనిఫెస్ట్ చేస్తున్నారు కదండి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పి. సో అది కూడా universe ఇవ్వడానికి రెడీగా ఉంది. సో బట్ ఎప్పుడంటే మీరు ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి. మీరు చాలా బాధపడుతూ ఎక్కువగా ఒంటరిగా ఉంటూ బాగా ఏడుస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఎప్పుడు నా లైఫ్లో మంచి జరుగుతుందా, ఎప్పుడు నా సిచ్యువేషన్ మంచిగా మారుతుందా, ఎప్పటికీ ఇలాగే ఉంటుందా, నేను ఇలాగే ఉంటానా, నా లైఫ్ ఇంకెప్పటికీ మారదా, మార్పు అనేది రాదా అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు.
బట్ మార్పు ఎప్పుడు వస్తుందంటే మీరు అవన్నీ కూడా ఆలోచించడం మానేసినప్పుడు, మీ మీద మీరు ఫోకస్ పెట్టినప్పుడు, సెల్ఫ్ లవ్ చేసుకున్నప్పుడు, అండ్ మీరు ఏదైతే కెరీర్ విషయంలో కోరుకుంటున్నారో, మేనిఫెస్ట్ చేస్తున్నారో దాని ప్రకారంగా మీరు కరెక్ట్గా వెళ్ళాలి. మీరు ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పి వాటిని పెండింగ్లో పెట్టేస్తున్నారు. వాటిని చేయకుండా వదిలేయడం వల్ల కూడా మీకు సక్సెస్ అనేది మీరు సరిగ్గా చూడలేకపోతున్నారు. సో మీరు ఎప్పుడైతే కరెక్ట్గా ఒక పనిని చేయాలని స్టార్ట్ చేస్తారో దాన్ని స్టార్ట్ చేయండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అండ్ ప్లాన్స్ వేసిన దాని ప్రకారం దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మీ వంతు మీ ప్రయత్నాలు అనేవి కరెక్ట్గా చేయండి. సో ఫస్ట్ మీ జీవితంలో జరిగిపోయిన ప్రతి ఒక్క చేదు అనుభవాల్ని అండ్ లైఫ్లో పాస్ట్లో జరిగిన వాటిని మీరు పట్టుకుని వేలాడితే వాటి నుంచి మీరు ఎప్పటికీ బయటికి రాలేరు అండ్ మీరు సక్సెస్ అనేది, గ్రోత్ అనేది చూడలేరు. సో ఫస్ట్ వాటిని పూర్తిగా విడిచిపెట్టేసేయండి అండ్ పాజిటివ్గా థింక్ చేయండి. బట్ ఏంటంటే ఇక్కడ మీరు చాలా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. జీవితంలో కొన్ని స్వీకరించలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అండ్ ఒక విధంగా చెప్పాలి అంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడం చాలా అవసరం అండి. అండ్ లైఫ్లో మార్పు అనేది చాలా అవసరం. సో ఫస్ట్ మీ మీద మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేసుకోండి. మీరు ఏదైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో దాన్ని నేర్చుకోండి, కెరీర్ విషయంలో ముందుకు వెళ్ళండి. అండ్ ఒకవేళ మీరు మీ యొక్క పర్సన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు లవ్ చేసుకొని మీ మీద ఫోకస్ పెడతారో ఆటోమేటిక్గా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అదంతా కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. సో universe అదే చెప్తుంది, ఫస్ట్ మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి. అండ్ ఒకరితో మాట్లాడడం కాదు, టైం వేస్ట్ చేసుకోవడం కాదు, మీకున్న పరిస్థితుల గురించి నలుగురిలో చెప్పి మిమ్మల్ని మీరు వాల్యూ తగ్గించుకోవడం కాదు. సో ఫస్ట్ మీ మీద మీరు ఫోకస్ పెట్టాలి అని చెప్పి universe చెప్తుంది. అండ్ మీరు దేనికోసమో కానీ బాగా మేనిఫెస్ట్ చేస్తున్నారు, అది కెరీర్ విషయంలో కావచ్చు, మీ యొక్క పర్సన్ విషయంలో కావచ్చు, మీ ఫ్యామిలీ రిలేటివ్ విషయంలో కావచ్చు. సో అవన్నీ మీకు జరగాలి అంటే ఫస్ట్ మీకు మార్పు అనేది చాలా అవసరం అండి. సో మార్పు అనేది మీ జీవితంలో మొదలైనప్పుడు మీకు కావాల్సినవన్నీ కూడా, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. అండ్ మీ లైఫ్లో అన్నీ మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయండి. బట్ వాటిని మీరేంటి అంటే ఎక్కువగా ఆలోచించడం, దేని గురించి బాగా బాధపడడం, లైఫ్ని కోల్పోయాను, నా లైఫ్లో జరగాల్సిన మంచి ఏదైతే ఉందో అదంతా కూడా నేను చేజార్చుకున్నాను, ఇంకా నా లైఫ్లో ఏమీ లేదు అని చెప్పి మీరు బాధపడుతున్నారు.
సో లైఫ్లో మీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించడం పక్కన పెట్టేసి, మీ లైఫ్ని ఎవరైతే స్పాయిల్ చేశారో వాళ్ళ గురించి ఆలోచించకుండా మీరు ఎప్పుడైతే మీ గురించి మీరు ఆలోచిస్తారో, ఎప్పుడైతే మీ గురించి మీరు ఫోకస్ పెడతారో అప్పుడు మీ జీవితంలో సంపద అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లోకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అండ్ మీరు మేనిఫెస్ట్ చేసేది ప్రతిదీ కూడా జరుగుతుంది. అండ్ మీ లైఫ్లో అన్నీ కూడా బెస్ట్ గుడ్ లక్స్ అయితే ఉంటాయండి. అండ్ మీ లైఫ్లో మీరు కోరుకున్నవన్నీ కూడా మీ దర్ మీ దగ్గరకు వస్తాయి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇక్కడ మీరు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయండి, సక్సెస్ అవుతాయి. అండ్ మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా త్వరగానే జరుగుతాయి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. ఎప్పుడైతే మీరు ఈ బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి వస్తారో అప్పుడే మీకు ఇవన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు మీ లైఫ్లో జరిగిపోయిన మెమొరీస్ ఏవైతే ఉన్నాయో, బ్యాడ్ మెమొరీస్ కావచ్చు, గుడ్ మెమొరీస్ కావచ్చు, వాటిని బాగా ఆలోచిస్తున్నారండి. ఆలోచించి ఆలోచించి చాలా నలిగిపోతున్నారు. హార్ట్ ఎక్కువగా సెన్సిటివ్గా ఫీల్ అవుతుంది. అండ్ మీ లైఫ్లో మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది మీ మైండ్ వరకే అనుకుంటున్నారు, కానీ వాటి మీద ఫుల్గా ఫోకస్ అనేది పెట్టట్లేదు. సో మీరు ఎప్పుడైతే వాటి నుంచి పూర్తిగా బయటకు వస్తారో, మీ మీద మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకొని మీరు మీ మీద మీరు ఎప్పుడైతే ఫోకస్ పెడతారో అప్పుడు మీ లైఫ్లో మల్టిపుల్ ఆపర్చునిటీస్ అండ్ కెరీర్ విషయంలో గ్రోత్ అనేది చూస్తారు. జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది. అండ్ ఒకవేళ మీ పార్ట్నర్ విషయంలో మీ పర్సన్ మళ్ళీ మీకోసం తిరిగి రావాలి అని మీరు కోరుకున్నట్లయితే ఇక్కడ the lovers card వచ్చింది, మీ పర్సన్ మీకోసం తిరిగి వస్తారు. అండ్ ఒక విధంగా చెప్పాలంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. సో మీ మీ మీద మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. మీరు దేనికోసమైతే మీకు కొన్ని అంబిషన్స్, గోల్స్ అనేవి ఉంటాయి కదా, వాటిపైన మీరు ఫోకస్ అనేది పెట్టాలి. సో అలా మీరు చేసినప్పుడు, పాస్ట్ అంతా కూడా మీరు వదిలేసినప్పుడు యూనివర్స్ అనేది మీకు మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఇవ్వడానికి చాలా రెడీగా ఉంది. అండ్ వాటిని మీరు స్వీకరించాలి కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది, బట్ మీరేంటంటే గతంలో ఉన్న జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ చాలా దూరంగా పారిపోతున్నారు. సో యూనివర్స్ ఇచ్చే బ్లెస్సింగ్స్ని మీరు తీసుకోవట్లేదు. సో అందుకే చెప్తుంది, మిమ్మల్ని మీరు ఎంత వీలైతే అంత తొందరగా మార్చుకొని పాజిటివ్ మూడ్లో, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. మీ లైఫ్లో ఏదైతే జరిగిందో అవన్నీ కూడా మర్చిపోయి మీ మీద మీరు సెల్ఫ్ లవ్ చేసుకున్నప్పుడు మీ లైఫ్లో అన్నీ కూడా మీరు కావాల్సినవన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తాయని చెప్పి universe చెప్తుంది. సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. మీకు twenty four hours టైంలో మీరు ఎప్పుడైతే పాస్ట్ను వదిలేసి మీ లైఫ్లో మీరు మీ మీద ఫోకస్ పెడతారో universe మీకు ఏవైతే ఇవ్వాలి అనుకుంటుందో అవన్నీ కూడా మీకు త్వరలో ఇస్తుంది. సో ఏంటి అంటే వాటిని మీరు స్వీకరించాలి అండ్ తీసుకోవాలి. సో మీరు ఇగ్నోర్ చేయకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు నెగిటివ్ మైండ్ సెట్ నుంచి, నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడాలి. సో అప్పుడే మీకు ఇవన్నీ కూడా మీరు అనుకున్నవన్నీ కూడా మీ దగ్గరకు వస్తాయి. సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. అండ్ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. అండ్ మళ్ళీ రేపటి వీడియోతో కలుద్దాం. అండ్ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ అలాగే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. Until then stay tuned, bye bye.